ఈ రెండు వేల ఇరవై ఆరులో మేషరాశికి ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఆ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
మేషరాశి లేదంటే మేష లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు కటకంలో కానీ, కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, మకరంలో కానీ, మీనంలో కానీ ఏ గ్రహం ఉన్నా మీకు మంచిది జరుగుతుంది. దాంట్లో స్పెసిఫిక్గా గురు శుభగ్రహం అని చెప్పే హండ్రెడ్ పర్సెంట్ గురువు అక్కడ ఉన్నాడంటే మీ లైఫ్ మారబోతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇల్లు కొనడం, కొత్తగా ఎక్స్పాన్షన్ చేయడం, స్కూల్ స్టార్ట్ చేయడం, వేరే భాష మాట్లాడే మనుషుల ద్వారా మీకు చాలా లాభం కలగడం, కొత్త రిలేషన్షిప్ మీరు స్టార్ట్ చేయడం, పొలం కొనడం, దాంట్లో కొత్త విషయాల్ని విత్తనాలు వేయడం, మీ యొక్క ప్రాఫిట్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవ్వడం, ఇలాంటి విషయాలు అన్నీ మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా జరుగుతుంది. మేషరాశి వాళ్ళు మెయిన్గా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చి చాలా బాగుంటుంది. వాళ్ళు చదివితే చాలు అదే ఎగ్జామ్లో వస్తుంది. అదేలాగా ఎగ్జామ్స్లో మార్క్ లేదు, సెకండ్ అటెంప్ట్, థర్డ్ అటెంప్ట్ చాలా ట్రై చేస్తున్నాను కానీ నేను ఒక ఎగ్జామ్లో పాస్ అవ్వడం కష్టంగా ఉంది, పదిసార్లు రాస్తే ఒకసారి పరీక్షను క్రియేట్ చేస్తున్నాను అనే ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు మేషరాశి వాళ్ళు మెయిన్గా పిల్లలకి చాలా బాగుంది. చాలామందికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్, అంటే గవర్నమెంట్ ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్తాం. ఇప్పుడు కొంతమంది బ్యాంక్లో పనిచేస్తారు కానీ గవర్నమెంట్ ఎయిడెడ్గా ఉంటుంది. అలాంటి బ్యాంక్లో వచ్చి మీకు జాబ్ కొట్టడం, తర్వాత మీరు చూసారంటే మంచి స్కూల్లో మీరు స్టార్ట్ చేయడం నేను చెప్పినట్టు, లేదంటే బ్యాంక్లో టెల్లర్ ఉద్యోగం దొరకడం, కొంతమందికి చూసారంటే ప్రొఫెసర్ ఉద్యోగం దొరకడం, టీచింగ్ పరంగా ఒక పెద్ద ఒక లక్ష్యాన్ని మీరు టచ్ చేసే ఒక ప్రసక్తి అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీరు చాలామంది చూస్తారు. మెయిన్గా లేడీస్కి చాలా బాగుంది. మేషంలో పుట్టిన లేడీస్కి చాలామందికి మనసులో ఉన్న భారం అలాగా ఈజీగా క్లియర్ అయిపోతుంది. దేంట్లో మీరు జాగ్రత్తగా చూసుకోవాలంటే మేషరాశిలో పుట్టిన వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా చెస్ట్, బ్రెస్ట్, హార్ట్ సంబంధించిన విషయాలు, మెయిన్గా లంగ్స్ సంబంధించిన విషయాలు, కొంతమందికి కొలెస్ట్రాల్ సంబంధించిన విషయాల్లో కాస్త మనం జాగ్రత్తగా ఉండేది చూసుకోవాలి. ఇంకొక యాంగిల్లో మనం చూసామంటే పంచమ స్థానంలో కేతు ఉండడం అన్న, మొదటి అబ్బాయి అయితే సరే అమ్మాయి అయితే సరే వాళ్ళ యొక్క విషయాల్లో మనం కొంచెం సరిగా లేదు అన్నట్టుగా మనసు కొంచెం ప్రాబ్లం ఇస్తుంది. అదిలాగా వాళ్ళ పరంగా కొంచెం మనం ఎక్స్ట్రా కేర్ తీసుకునే ఒక ప్రసక్తి అనేది ఉంటుంది. అదిలాగా అబ్బాయి ఎవరైతే ఉన్నారో, ఇంట్లో నాన్నగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హెల్త్లో కొంచెం డిస్టర్బెన్స్, కొంతమంది దూరంగా వెళ్ళడం లేదంటే హాస్టల్లో వేయడం, ఇలాంటి విషయాలన్నీ మేషంలో పుట్టిన వాళ్ళకి మనం డైరెక్ట్గా చూడడం అనేది జరుగుతుంది. మేషరాశిలో పుట్టిన చాలా మందికి ఒక్కటే ప్రాబ్లం, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్.